JANAM KOSAM JOURNALISM న్యూస్కి స్వాగతం. ఎడతెరిపిగా కురుస్తున్న వర్షాల కారణంగా వరంగల్ నగరంలోని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఈ సమాచారం అందుకున్న పోలీస్ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది లోతట్టు ప్రాంతాలైన ఎస్ఆర్ నగర్, సాయి గణేష్ కాలనీ ప్రాంతాన్ని కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఏసీపీ, ఏనుమాముల సిఐ, ఎస్ఐ ఈరోజు ఎస్ఆర్ నగర్లో పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, 14వ డివిజన్ ప్రజలు ఏదైనా నీటి ముంపు సమస్య ఉంటే శుభం గార్డెన్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రానికి రావాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. పునరావాస కేంద్రంలో భోజన వసతులు కూడా ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. కావున కాలనీ ప్రజలు గమనించి ముందస్తు చర్యగా తమ తమ ఇళ్లను ఖాళీ చేసి శుభం గార్డెన్ వెళ్లాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, పోలీస్ సిబ్బంది, 14వ డివిజన్ కార్పొరేటర్ తూర్పాటి సులోచన సారయ్య, 14వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సయ్యద్ ఇంతియాజ్, స్థానిక కాంగ్రెస్ కార్యకర్తలు చందు, మహేష్, యూసఫ్, కుమార్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
శుభం గార్డెన్లకు పోయి అక్కడ షెల్టర్ తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రోజు భారీ వర్షాలు ఉన్నందున ప్రభుత్వ మరియు మా సిపి గారి, డీజీపీ గారి ఆదేశాల మేరకు మా పోలీస్ ఎనుమాముల పోలీస్ స్టేషన్ పరిధిలోని ఎస్ఆర్ నగర్ కాలనీను విజిట్ చేయడం జరిగింది. కాలనీలో భారీ వర్షం వల్ల లో లెవెల్ ప్రాంతాలు ఉన్నాయి. ఇక్కడ లో లెవెల్ ప్రాంతాలలో నీళ్లు చేరుకుంటాయి. కాలనీ వాసులకు మా పోలీస్ తరఫున, ఈడబ్ల్యూసీ వారి తరఫున మరియు రెవెన్యూ తరఫున, అందరి తరఫున మా విజ్ఞప్తి ఏంటంటే సిపి గారు విజిట్ చేసి కాలనీ వాసులకు మా పోలీసుల తరఫున కాలనీ వాసులకు అందరికీ విజ్ఞప్తి చేయడం ఏంటంటే శుభం గార్డెన్ లోపల మీకు కావాల్సిన ఏర్పాట్లు చేయడం జరిగింది. దయచేసి మీరందరూ కూడా మీ మీ హౌసెస్ నుండి ఇల్లును ఖాళీ చేసి మీకు సేఫ్గా ఉండేటువంటి శుభం గార్డెన్లకు పోయి అక్కడ షెల్టర్ తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.